ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. మూడో నాడు అవయ్యరాజుల పేరు పిట్టకి పెట్టిండ్రు. ఐదో నాడు పిట్టకి పెట్టింది, తొమ్మిది నాడు పిట్టకి పెట్టింది, పదో నాడు కార్యకర్తలు చేసుకొని 11వ రోజు నాడు తండ్రి చిలకపోయిన రాజు పేరు మీద, తల్లి సీతలదేవి పేరు మీద ఘనంగా మళ్ళీ పండగ పండగ. ఘనంగా అయ్యా ఇంత ఓరకి తగ్గించావు. రామ రామ రామ. అవ్వయ్య రాజుల పేరు అతి ఘనంగా పండుగ చేసారు. మాయమ్మ మాయమ్మ. ఆ పండుగ తెల్లారి ఎండుగా ఉన్నారు. ఆడి వాళ్ళ చేతుల అర్థం దక్కది, మొగళ్ళ చేతుల పిల్లగాళ్ళు దక్కది. మా తమ్మును మా చెల్లెను సాధన మా వల్ల అవుతుందా?
కాదు కాదు కాదు.
మా వల్ల కాదు. మా భార్యను పిలిచి వాళ్ళ నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళ చేతిలో పెడతాం. ఉన్న ఆయన శామంతి
కోళ్ళున్నాయా? కోళ్ళే.
ఏ రాగా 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 రా దా.
వస్తానా వదిలే నువ్వు వచ్చిన
పోదగాడు ఉరుకుడే ఉరుకుడు, పోదగాడు ఉరుకుడే ఉరుకుడు ఉంటాను నీకు
నువ్వు వచ్చినావంటే నువ్వు అదినేవి ఏమో నేను
రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు పీట పలిగల పీట, నీకు మంచం అంటే తెలిపే వదినే నువ్వు
పలిగిన పీట. నువ్వు వచ్చినల్లా నువ్వు వచ్చినల్లా ఏమన్నా
రాక రాక నువ్వు వచ్చినావంటే వదినే రాజావా రాక రాక నువ్వు వచ్చినావంటే
వచ్చినావంటే
నిన్ను కావాలెత్తుకున్నాడు కడుపుల బల్ల. అవో నా బల్ల వెళ్ళిపోతుంది.
అవో గంత పెద్ద బల్ల వచ్చాదని కడుపులా అదొక్క వ్యాధేనా?
అదో రోగం వరకు
అదొక్క రోగమే.
కానీ
నిన్ను కావలిచ్చుకున్నాడు కడుపుల బల్ల.
అంటే ఇంత పట్టు కొన్ని పోతా ఉంటే గుడ్ల మీద కోడి ఏం చేయాలి? కోడితల పెట్టింది మూడే గుడ్డు పొదిగొచ్చే మూడో రోజు గుడ్ల మీద అసలు పట్టలేదు.
అది వండబోట నువ్వు వండబోట పెను.
కోడి అంటే ఆ గుడ్డు చిగుడ్డు ఆడవారు గురిగిరా
కావా
నీకు కొన్ని పోతామంటే గుడ్ల మీద కోడి
గుడ్డ కోడి
వదిలేలు పట్టిన
వాయి వచ్చినల్లా
నీకు తిరుగులు అంటే చిల్లర
చిల్లర లేవు.
వదిలేను పోయేత్త వాళ్ళ పీరల అంగడి నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో బావా నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు వచ్చిన
ఏం
బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్తవాళ్ళ బరండి షాపు
కుదురవుకున్నాయరా
బావా నీకో కోట నీకో కోట నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
నీదంటే నాకేదాయనే
ఓ అత్తగారు ఎవరు కొంచెం ఆయన కోట రానికే నా బీరు నాకే అంటాను.
ఎట్లా ఆయన కోట ఆయనకే ఏది మళ్ళాను?
నా బీరు నాకే బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
అగో మళ్ళా నాది నాకంటే రంజముండా వదినే ఓ వదినే.
అత్తగారు ఆయన కోట రానికే నా బీరు నాకే అంటాను.
మరి నువ్వు కట్టడమా? నీ కోట నీకు, నా పేరు నాకాను.
దాని భర్త వచ్చానమ్మా. చెప్పవయ్యా ఏంటండి?
కనుక మాట ఇప్పుడు తల్లి చచ్చిపోతే ఇంటికి కోడలే, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్దాన్నే, అంతే కదా.
తల్లి లాంటిది తండ్రి లాంటి వాడు. అవునండి.
ఇప్పుడు మా అవ్వయ్య రాజు చచ్చిపోయారు.
అత్త నీ పానం పోయింది అత్త ఓనత్త నా చేతిలో పెట్టిపోతే
మా అవ్వ అగో మా అవ్వ ఎప్పుడు చచ్చింది, ఇది ఎప్పుడు ఎడతాంది.
నీ చేతిలో సరే నీ చేతిలో ఎందుకు పెడతారా నీ నా మామ.
అయితే కనుక మాట ఇప్పుడు మా చెల్లెను ఇప్పుడు నువ్వు అవ్వయ్య చదవాలి, మా తమ్ముడు మా చెల్లెను, మా తమ్ముడు శివసేన, మా చెల్లె శివలీల. నువ్వు అవ్వ యొక్క ఆదరించి సాధాలి, సాస్తే రేపు లోకం అంటారు.
వాళ్ళు కంటరాట నా చేతిలో పెడితే నేను సాధన్నట. అయినా నువ్వు ఎందుకు బాధపడతాను? ఓ 10 మంది కొడుకులు అన్న, ఓ బిడ్డలు అన్న, ఓ మిండంది అన్న, నాకెందుకంటే మిండరు పోవడం
ఓ బిడ్డలన్నా, ఓ మిండన్నా.
దానికి మిండెడు ఎక్కడిదిరా, నేనే బలివిడికి బతుకుతానా, ఇంకా దానికి మింటాడా? కనుక మాట అయితే మా చెల్లెను మా తమ్మునికి నీ చేతిలో పెడతాం.
ఏ మాట?
నువ్వు ఇగో సూచన అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా పొలగళ్ళకు వదిలినప్పటికే సాది సవరించి పెంచి పెద్ద చేసిందన్న పేరు నీకు వస్తుంది. అగో మంచి పేరు వస్తే మట్టి వచ్చిన
అయ్యో నేను సాధనంట నా మర్రి.
ఎట్టా
అయ్యో నేను సాధనంట నా మర్రి. ఓ దేవుడు రాముడు భగవంతుడు.
మరింత మళ్ళా మరింత రమ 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 రమ
అయ్యో ఓ దేవుడు ఓ రాముడు
మెల్లగరు
మర్రి
మెల్లగరు పొక్కరా దేవుడు పొక్కరా
బొక్క కాదు రంజముండ, బొక్కరా బొక్కరా నీకు బొక్కలు తెస్తారా బొక్కలు తెస్తారవ్వా.
మెల్లగరు తెలంగాణ బెరుకుల వండవాడు కొంచెం.
పోరా నారా పోరా. రావే బామ నడకాడము చూడవమ్మ. తెల్లది తినాడు భార్య చేతిలోన భార్య చేతిలోన తెల్లది తినాడు తమ్ముని తినాడు భార్య చేతిలోన చేతిలోన పెట్టరా భార్య చేతిలోన. బాబా మా తమ్ముడు మా చెల్లి సారి సవరించి పెంచి పెద్ద ఏమన్నాడు. ఈ రెండు కావాడు చెప్పాడు. భార్యవతి రాజు బాలవతి రాజు ఎప్పుడు కత్తిరి వేడికి వెళ్ళిపోయిందో.
ఆ చామంతి ఆ పూలవతి అనుకున్నారు. ఉన్నాయో పూలవతి మన భర్తలు తీసి వీళ్ళ పొలాలు తీసి మన చేతిలో పెట్టారు.
ఏంది అక్క చాబంతి?
మళ్ళా సాధు అన్నారు. ఓ మంచి పేరు వస్తే మా ఇట్లా పడ్డబోదు.
అంతే మరి,
ఇవాళ ఈ పొరాలు తప్పుతాం, చంపితే నింద మన మీదకి వస్తుంది.
అంతే మరి.
మీ చేతిలో పెట్టిన ఈ పొరాలు ఎట్లా వచ్చిర్రు అన్న నింద మనకు వస్తుంది.
ఊరంతా అనుకుంటారు.
కానీ మనం మంచి పేరు రావాలి.
అంతే
మంచి పేరు వస్తే పోరాలు తప్పినా కానీ ఆ తప్పిన పేరు బయటికి రాదు.
అంతే అన్న,
ఎందుకంటే వాళ్ళు మంచిగా చదివిరా, వాళ్ళు ఎందుకు చంపుతారా అనుకుంటారు జనం.
అంతే. మంచిగా అయ్యారు అనుకుంటారు.
మందిని నమ్మి పోరాలు చంపాలి,
మంచి పేరు రావాలి మనకు ముందు.
మంచి పేరు రాని పొలాలు చదవాలి అనుకున్నారు.
అంతే.
పచ్చిపాలు వచ్చి పావురంగా చస్తామా అని చందమామ
రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు
కొండెక్కి రావమ్మ
గోగు పూలు దేవే.
అవ్వ మాట వినరా నెయ్యి బువ్వ తినరా పువ్వులగా నవ్వి నవ్వుతున్నాడు పోరా. చూడ చక్కని దండు చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాలవెల్లి. అందమైన చందమామ అందరికీ కావాలి, అందమైన చందమామను అందుకోను తరము కాదు.
వాతాల పొన్నవయే మీసాల ఎలకారాని పాప చేతుల గిరిక పారేసి పోవే ఎలక. పచ్చి పాలు వచ్చి పావురంగా అత్త ఉన్నారమ్మా. వాళ్ళు పచ్చి పాలే వత్తరా పావురంగా వత్తరా ఉడుకు పాలు వత్తరా ఉగ్రంగా వత్తరా. దాయి దాయి కొడగలు బిడ్డనా వాళ్ళు కింద దించాకుంటారా మమ్మల్ని అంటాకుంటారా ఎడమ చేత కొట్టరా
ఎంగిలి నోట
పచ్చి పాలు వచ్చి పౌరంగా ఉడుకు పాలు వచ్చి ఉగ్రంగా అత్త ఉన్నారమ్మా.
పిల్లగాళ్ళు చూసినావా? శివదేవి ఏడాది బిడ్డ రెండేళ్ళ బిడ్డ పిల్లగాళ్ళు పెరుగుతున్నారు. బాలవద్యరాజు దుర్యోధనులు అన్న అన్న పిలవతిరి. వదిలేంత వాళ్ళురా వాళ్ళు ఉన్నారు, వదిలేంతనే వాళ్ళురా వాళ్ళు ఉన్నారా. వదిలే వదిలేని పిలుస్తాను, అన్న అన్న అని పిలుస్తాను. ఇద్దరు పిల్లగాళ్ళు 4 ఏళ్ళ పిల్లగాళ్ళు అయ్యిండ్రు. 4 ఏళ్ళ పిల్లగాళ్ళు అయిండ్రా. ఆనాడు చూడమమ్మా, తూర్పు తుర్కపతి రాజులుంటేది రాముడు భీముడు అజానబాబుడు. రాముడు భీముడు అజానబాబుడు వాళ్ళు ఏర్లు పడతారు. అరే చిలకబోయిన నగరంలో కూడా ఉన్నారు వాళ్ళు పెద్ద మనుషులు. ఎవరు? సూర్యవతి రాజు, బాలవతి రాజు. వాళ్ళు మనకు పెద్ద మనుషులుగా రావాలి, మనకు ఏర్లు పోయాలి. రైరాగల చేతవని ఉత్తరాలు రాసినారు. రాముడు భీముడు అజానబాబుడు ముగ్గురు అన్నదమ్ములు రాయను ఏమనగా, అయ్యా కార్యవతి రాజా, సూర్యవతి రాజా, బాలవతి రాజా, మరి మేము ఏర్లు పడతాము, మీరు వచ్చి మాకు ఏర్లు పోయాలా, ఏ లొల్లి లేకుండా ఏ దవడం లేకుండా అని ఉత్తరం రాసిర్రు.
అరే
ధనమంతులకు ఇచ్చిండ్రు. అరే బిడ్డలారా, ఈ ఉత్తరాలు తీసుకుపోయి సూర్యవతి రాజును బాలవతి రాజు తీసుకురమ్మని. కరేపర ఉత్తరాలు పట్టుకొని రాను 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 వాళ్ళు ఎక్కడికి వచ్చిండ్రు? తిరగబోయిన నగరం వచ్చిండ్రు.
అరే తమ్ముడా బాలవర్ధి రాజా, రాముడు భీముడు అజానుభావుడు మనకు ఉత్తరాలు పంపిన మన పెద్ద మనుషులాగా పోవాలి, వాళ్ళకు ఏర్లు పోయాలి, ఏ లొల్లి లేకుండా ఏ జవడం లేకుండా వాళ్ళ పంచాయతీ మన ఇద్దరు మనం తెంపి రావాలి. కానీ అయ్యలారా మీతో ఎట్లా ఉంటుంది? ఇంటికాడ మా భార్యలు ఉన్నారు, వారి నేను ఒక్కనాడు కనబడపోతే నా భార్య అన్నం ఎత్తినది, నా మీద పుట్టిన రవి దానికి
అంతే.
అంత ప్రేమ.
అంత ప్రేమ అన్నాడు, దానికి అంతగానే ఉన్నది.
ఎంతగానో ఉందా ప్రేమ?
ఇంటికి పోయి భార్యలతో ఒక మాట చెప్పేస్తే వాళ్ళకి నిమ్మలం, లేకపోతే మా ఆయన ఇంకా రాకపోయా, మా ఆయన ఇంకా రాకపోయా అని ఎదురు చూస్తుంది నా భార్య. నీ అవ్వ నీ పిల్ల ఎదురు చూస్తుంది ఎదురు చూడదు, కానీ నా పిల్ల అయితే ఎదురు చూస్తుంది.
నా పెను
ఏమి ఏడవేల మధ్య అనుకుంటుంది అది అతడు బాపద్ది అని గానాడు మాత్రమే ఇంటికి వెళ్ళిపోయి ఈ మాట మా భార్యతోటి వర్తమనైనా మీతోటి పాడుగానే మంత్రం చేసుకున్నాడు.
బరాబరే.
తన తన భవనాన్ని వేడిగా చూడమమ్మ. అక్క సూర్యవతి రాజు బాలవతి రాజు బయలు వెళ్ళిల్లు. రామ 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 ఇద్దరు నాయకులు రామోలైనా వాళ్ళు బయలు వెళ్ళిరా. సూర్యవతి రాజు బాలవతి రాజు భవనాల వేడి ఎప్పుడు వచ్చారో ఉన్నారమ్మ చాబంతి. ఇక రాయిగా రాని వెళ్ళిపోవాలి.
అయ్యో ఓ చెల్లి, నీ మొగడు వచ్చింది, నా మొగడు వచ్చింది, మొగలు వచ్చారు.
ఏంది అక్క? ఇద్దరు మొగలు వచ్చారు ఇవాళ.
మన భర్తలు వచ్చారు కాబట్టి మన భర్తలు వేడుకోవాలి, తీసుకొచ్చుకోవాలి. ముండ కొడుకులు ఎంత కష్టపడతారు. తర్వాత ఇంటి ముందు పోతానా అని చాలు. గుణ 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 మామిడోల పూతన తంగేడు వలె పున్నపు వెన్నెలలో బిడ్డ కాతది కొడుకు అది మూడు జన్మ కాతరా పచ్చ పచ్చాని చేను పచ్చన్న చేను
అగో ఇదేనా? ఇల్లేనా?
అది పచ్చన్న చేనుమా నాన్న కళ్ళు పులకరిస్త ఒళ్ళు పులకరించరే, నా ఒళ్ళు పులకరించనా మోగంటి తర్వాత ముందుగా దాటిందమా.